ప్రారంభిస్తున్నాము. కాబట్టి ఇక్కడ మనం నీటిని పొదుపుగా వాడు, పొదుపుగా వాడు, నీటిని పొలాలు పచ్చగా, పరిసరాలు పచ్చగా, పరిసరాలు పచ్చగా, నీటిని పొదుపుగా వాడు, నీటి కొరతను నివారించు, నీటిని పొదుపుగా వాడు, పరిస పరిసరాలు పచ్చగా, నీటిని పొదుపుగా వాడు, నీటిని పొదుపుగా వాడు, నీటిని పొదుపుగా వాడు, నీటిని పొదుపుగా వాడు, పరిసరాలు పచ్చగా, పరిసరాలు పచ్చగా, నీటిని పొదుపుగా వాడు, నీటిని పొదుపుగా వాడు, పరిసరాలు పచ్చగా, పరిసరాలు పచ్చగా.
అనుగుణంగా ఈరోజు అనపర్తి గ్రామంలో పెద్ద ఎత్తున ఈ ర్యాలీ నిర్వహించడంతో పాటు ఈ కార్యక్రమాన్ని మనం ఇక్కడ ప్రతిజ్ఞ చేసుకోబోతా ఉన్నాం. తద్వారా భూమి విస్తీర్ణం తగ్గిపోయే ప్రమాదం కూడా ఉందని వాతావరణ నిపుణులు హెచ్చరికలు చేస్తున్నప్పటికీ మనం ఎవరికి వారు వ్యక్తిగత శుభ్రత పాటించడం, వాతావరణ కాలుష్యాన్ని తగ్గించడం, నీటిని పొదుపుగా వాడడం, ఈ కార్యక్రమాల్ని ప్రతి ఒక్కరూ ఆచరించాల్సిన అవసరం ఉంది. దానికి మనం ఇప్పుడు ఒక స్వచ్ఛతా ప్రతిజ్ఞ చేసి ఈ కార్య అందరూ ఈ ప్రతిజ్ఞ చెప్పాల్సిందిగా కోరుకుంటూ, కేవలం భారతదేశ స్వతంత్రమునే కాకుండా స్వచ్ఛత మరియు అభివృద్ధి గురించి కూడా ఆకాంక్షించారు. మహాత్మా గాంధీ భారతమాతకు స్వాతంత్రం కల్పించారు. ఇప్పుడు దేశాన్ని పరిశుభ్రంగా ఉంచడం ద్వారా భారతమాతకు సేవ చేయడం మన కర్తవ్యం. నేను పరిశుభ్రత కట్టుబడి ఉంటాను ఉంటాను మరియు దీనికోసం సమయం ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను సంవత్సరానికి వంద గంటలు, వారానికి రెండు గంటలు స్వచ్ఛందంగా పరిశుభ్రత కోసం పనిచేసే పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటాను. నేను చెత్త వేసి పరిసరాలను అశుభ్రపరచను, ఇతరులను అశుభ్రం చేయనివ్వను. నేను నా కుటుంబం, నా ప్రాంతం, నా ఊరు మరియు నా పని ప్రదేశాన్ని పరిశుభ్ర నేను ఈ రోజు నుండి నాతో పాటు వంద మంది నాలాగా పరిశుభ్రత కోసం వంద గంటలు సమయాన్ని చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. పరిశుభ్రత వైపు నేను వేసే ప్రతి నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరియు భారతదేశాన్ని పరిశుభ్రంగా మార్చడంలో సహాయపడుతుందని నేను నమ్ముతున్నాను. స్వచ్ఛ ఆంధ్ర, స్వచ్ఛ భారత్. ఈరోజు గౌరవ భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని సేవా పక్షోత్సవాల పేరుతో పదిహేను రోజుల పాటు సేవా కార్యక్రమాలు నిర్వహించాలని కేంద్ర ప్రభుత్వం నిర్దేశించడం జరిగింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో, ప్రజల భాగస్వామ్యంతో, ప్రజలందరినీ, పౌరులందరినీ భాగస్వామ్యం చేసుకుని సేవా కార్యక్రమాలు నిర్వహించి తద్వారా ప్రజలకి స్వచ్ఛత పైన, నీటి పొదుపు పైన, పర్యావరణ పరిరక్షణ పైన అవగాహన కల్పించడంతో పాటు వారి బాధ్యతను పెంచడం, మరోపక్క అరవై సంవత్సరాలు పైబడిన మహిళలందరికీ ఆరోగ్య శిబిరాలు నిర్వహించడం, రక్తదాన శిబిరాలు నిర్వహించడం, తద్వారా పౌరులందరికీ ఆరోగ్య రక్షణ ఇవ్వాలి అనేది ఇవాళ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాల యొక్క ఆలోచన. దానికి అనుగుణంగానే ఇవాళ నుంచి అనేక సేవా కార్యక్రమాలని ప్రజల భాగస్వామ్యంతో నిర్వహించడం కోసం ముందుకు వెళ్తా ఉన్నాం. ఈరోజు అనపర్తిలో స్వచ్ఛతగా ప్రతిజ్ఞ చేస్తూ పెద్ద ఎత్తున స్వచ్ఛత ర్యాలీని కండక్ట్ చేసి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి, పర్యావరణాన్ని రక్షించుకోవాలి, పచ్చదనాన్ని పెంపొందింప చేయాలి అనే ఒక ఆలోచన ప్రజలకు కలిగించడం కోసం ఈ ర్యాలీ, మానవహారాలు నిర్వహించి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
అదేవిధంగా ఇవాళ ఉదయం అన్ని జిల్లా కేంద్రాల్లో రక్తదాన శిబిరాలు నిర్వహించడం జరిగింది. మరి నేను ఇవాళ కాకినాడ జిల్లాలో కాకినాడ పట్టణంలో రెడ్ క్రాస్లో రెడ్ క్రాస్ సొసైటీలో రక్తదాన శిబిరాన్ని ప్రారంభించి ఆ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. అదేవిధంగా ఒక్కొక్క జిల్లా కేంద్రంలో ఒక్కొక్క ముఖ్య నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. రాజమండ్రిలో పురంధరేశ్వరి గారు అటెండ్ కావడం జరిగింది. అదేవిధంగా పంతొమ్మిదవ తారీఖున అనపర్తిలో మరి రక్తదాన శిబిరాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు ఊలపల్లి గ్రామంలో, బిక్కవోలు మండలం ఊలపల్లి గ్రామాల్లో గృహప్రవేశ కార్యక్రమాలు ప్రధానమంత్రి గారి నిధులతో ఏవైతే నిర్మాణం జరిగిన గృహ నిర్మాణ పథకం ఉందో, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమాలు ఏమీ లేవు, అన్నీ కేంద్ర ప్రభుత్వం నిధులతో మాత్రమే గృహ నిర్మాణాలు జరిగినాయి తప్పించి గత ఐదు సంవత్సరాలుగా రాష్ట్ర ప్రభుత్వం వాటా ఏ విధంగానూ లేదు. అందువల్ల వాటి గృహప్రవేశాలు కూడా ఇప్పుడు ఊలపల్లి గ్రామంలో నిర్వహించడానికి ముందుకు వెళతా ఉన్నాం. ఈ పదిహేను రోజుల పాటు ఆరోగ్య శిబిరాలు, రక్తదాన శిబిరాలు, సేవా కార్యక్రమాలు ఇవన్నీ నిర్వహించుకుంటూ గాంధీ జయంతి రోజున ఈ కార్యక్రమాన్ని ముగించడం జరుగుతుంది. ముఖ్యంగా పర్యావరణాన్ని రక్షించాలనేది ప్రధాన అంశంగా ఇవాళ ముందుకు వెళతా ఉంది కేంద్ర ప్రభుత్వం.